Hi friends, welcome to my channel. Today job update వచ్చేసరికి ఆర్ఎంఎల్హెచ్ న్యూఢిల్లీలో 140 సీనియర్ రెసిడెంట్ పోస్టులు. ఇవి రెగ్యులర్ ప్రాతిపదికన ఇచ్చేవి, కాంట్రాక్ట్ బేస్డ్ కాదు. మొత్తం పోస్టుల సంఖ్య 140. విభాగాలు వచ్చేసరికి transfusion medicine, cardiac anaesthesia, endocrinology, forensics medicine, gastroenterology, microbiology, ophthalmology, orthopaedics, paediatrics, pathology, radiology, anaesthesia, anatomy, pharmacology, physiology, maximum అన్నీ ఉన్నాయి. శాలరీ వచ్చేసరికి బేసిక్ 67,700 నుంచి 2,08,700 రూపాయల వరకు ఉంటుంది. దీనికి ఏజ్ రిస్ట్రిక్షన్ అయితే ఉంది, 45 ఏళ్ళు మించకూడదు. ఎంపిక విధానం స్క్రీనింగ్ టెస్ట్, రాత పరీక్ష, ఒక ఎగ్జామే ఉంటుంది మనకి. ఇంకా ముఖ్యమైన సమాచారం వచ్చేసరికి ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడం కాదు, ఆఫ్లైన్. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులను Central Diary and Dispatch Section, gate number 3, ABVIMS and Doctor Ram Manohar Lohia Hospital, New Delhi 110001కి పంపించాలి. ఆన్లైన్ మాత్రం కాదు, దరఖాస్తుని ఆఫ్లైన్లో చేసుకోవాలి. Thanks for watching. Please like and subscribe.